శబ్ద కాలుష్యాన్ని నివారించాలని విష్ణుమూర్తి ఆధ్వర్యంలో సైకిల్ యాత్రను ప్రభుత్వ పాఠశాల నుండి అల్వాల్ పరిసర ప్రాంతాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పావని, రాజ్ జితేందర్నాథ్లు, టీఆర్ఎస్ యువజన నాయకులు చింతల శ్రీనివాసరెడ్డి, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
శబ్ద కాలుష్యాన్ని నివారించాలని National Small Industries Corporation Limited వారి ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని ప్రభుత్వ పాఠశాల నుండి అల్వాల్ పరిసర ప్రాంతాలలో నిర్వహించారు. ఇందులో మేము సైతం అంటూ కార్పొరేటర్లు పావని, రాజ్ జితేందర్నాథ్, టీఆర్ఎస్ యువజన నాయకులు చింతల శ్రీనివాసరెడ్డి సైకిళ్లను తొక్కారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, శ్రవణ్, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన అల్వాల్ డివిజన్ 134లో మరి విష్ణుమూర్తి అని డిప్యూటీ జనరల్ మేనేజర్ గారు National Small Industries Corporation Limited నుండి తన సొంత ఇంట్రెస్ట్ తోటి ఒక 3 మంత్స్ నుంచి మా ఎంబడి మాకు రిక్వెస్ట్ చేస్తూ ఉంటూ మరి సైకిల్ ర్యాలీ ప్రారంభించారు. మరి ప్రతి ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కానీ, స్కూల్ వెళ్ళే వాళ్ళు కానీ, కాలేజ్ వెళ్ళే వాళ్ళు కానీ అట్లీస్ట్ వాళ్ళ 1 వీక్లో ఒక రోజన్నా సైకిల్లో వెళ్ళాలి. అంటే దగ్గర ఉన్న డిస్టెన్స్ 2-3 కిలోమీటర్స్ ఉంటే మరి మనం పొల్యూషన్ నివారించవచ్చు, తర్వాత పైసలు కూడా కాపాడచ్చు, మరి మన హెల్త్ కూడా మంచిగా అవుతుంది. మరి అందరూ కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి అందరినీ చైతన్యవంతం చేయాలని కోరుతున్నాను. Thank you.
ఈరోజు అల్వాల్ డివిజన్లో సైకిల్ మ్యారథాన్ ఇక్కడ స్కూల్లో పిల్లలతో స్టార్ట్ చేయడం జరిగింది. సైకిల్ తొక్కడం వల్ల పొల్యూషన్ కానీ, మీ డబ్బులు కానీ, ఆరోగ్యం కానీ కాపాడుకోవచ్చని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆల్వాల్ జిల్లా పరిషత్ స్కూల్ యందు సైకిల్ సవారీ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన నేషనల్ స్మాల్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్లో డీజీఎంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న విష్ణుమూర్తి గారు, వారి ఆధ్వర్యంలో మన కార్పొరేటర్లు జితేందర్నాథ్ గారు, అదేవిధంగా విజయశాంతి శ్రీనివాసరెడ్డి గారు, నేను డాక్టర్ ఏఎస్ రావు నగర్ కార్పొరేటర్గా ఇక్కడికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరి భాగస్వామ్యంతో మేము ముందుకు సాగటం జరుగుతుంది. ఈరోజు ఈ సైకిల్కి సవారీ నా ప్రొద్యూషన్ నా బీమారి అనే నినాదంతో ఎన్ఎస్ఐసిలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న విష్ణుమూర్తి గారు గత 10 స్టేట్స్లో కూడా వారు అంత స్టేట్లలో కూడా వారు సైకిల్ సవారీ చేసుకుంటూ అందరికీ కూడా పొల్యూషన్ కాకుండా ఉండే విధంగా వారు ముందుకు సాగుతున్నారు కనుక వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, మేము కూడా ఇక నుంచి వారంలో ఒక రోజైనా కూడా పొల్యూషన్ లేకుండా ఉండే విధంగా మేము బాధ్యతలు నిర్వహిస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సైకిల్ ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నాం? ప్రతిరోజు చూస్తున్నాం పేపర్లో వాయు కాలుష్యం, వాయు విషం, మన పిల్లల ఊపిరితిత్తులు ఖరాబ్ అయిపోతున్నాయి, రకరకాల రోగాలు వస్తున్నాయి. అలాంటప్పుడు దాన్ని పరిష్కరించాలంటే మన చేతుల్లోనే ఉంది. మంచినీళ్లు, మన నీళ్లు మనం కొంటున్నాం. రేపు ఆక్సిజన్ బాటిల్ మన పిల్లలు కొనొద్దంటే మన చేతిలో ఉన్న వాహనాలను తగ్గించాలి, పెట్రోల్ వాడకం తగ్గించాలి. అలాగే వాహనాలు నడిపించే 1 కోటి మంది చేస్తే 3 కోట్ల లీటర్ల పెట్రోల్ నెలకు ఆదా అవుతుంది. ఈ పెట్రోల్ కాల్చడం వల్ల sulphur dioxide, sulphur monoxide, రకరకాల ఈథేన్స్ వచ్చేసి ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి. దానివల్ల అస్తమా, దమ రోగాలు వచ్చి మన పిల్లలు రోగాల బారిన పడుతున్నారు. ఆ పరిస్థితి రావద్దు అంటే చిన్న చిన్న గడ్డి అలాంటి కాలుస్తున్నాం, ప్లాస్టిక్లు కాలువ.